హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో rasam పొడి ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. సో ఇవి విడివిడిగా అయినా చేసుకుని వేసుకోవచ్చు, లేదా ఇలా మొత్తం కలిపి పొడిలా చేసుకుని వేసుకోవచ్చు. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు రసంలో టేస్ట్ అనేది డిఫరెంట్ ఫ్లేవర్ని మీరు ఎంజాయ్ చేస్తారు. సో ఈ పొడికి మెజర్మెంట్స్ ఎలాగా ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాము. సో నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. సో మీరు ఏదైనా తీసుకోవచ్చు. దాంతో 2 గ్లాసులు ధనియాలు తీసుకోండి, ఒక గ్లాస్ వచ్చేసి జీలకర్ర. మీకు ధనియాలు జీలకర్ర పొడి నేను వేస్తానంటాను కదా, అది అదేనండి, 2:1 రేషియో. సో ఒకటి జీలకర్ర, 2 ధనియాలు. నెక్స్ట్ వచ్చేసి మనకి కందిపప్పు అండి. కందిపప్పు వచ్చేసి నేను ఒక ఫుల్ గ్లాస్ తీసుకున్నాను. మీరు ఇలా కాకుండా గ్లాసున్నరైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో మనకి ఏంటంటే పప్పు చారు కలుపుకున్న టేస్ట్ అయితే వస్తుందండి. సో ఒక గ్లాసు కందిపప్పు, ఇంకా వచ్చేసి పావు గ్లాస్ వచ్చేసి మిరియాలు. ఇవి ఆర్గానిక్ మిరియాలండి, కొంచెం ఘాటు ఎక్కువ అందుకని అలా తీసుకున్నాను. మీరు మామూలుగా తీసుకుంటే దగ్గరగా ఒక హాఫ్ వరకు వేసుకోండి మిరియాలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక ఫుల్ స్పూన్, పెద్ద స్పూన్ వచ్చేసి మెంతులు, ఇంకా ఒక స్పూన్ వచ్చేసి మనకి వాము అండి అది. సో వాము మీకు ఇంకా వచ్చేసి మనకి సొంటి అంటారు కదా, అల్లము ఎండబెట్టేసింది. సో అది కూడా చిన్న ముక్క యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే అది యాడ్ చేయలేదు, ఎందుకంటే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది చారులో కంపల్సరీ వేస్తాను. సో అందువల్ల నేను సొంటి యాడ్ చేయలేదు. మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోలేకపోతే కొంచెం చిన్న సొంటి ముక్క కూడా ఇందులో వేసుకుని బాగా వేయించుకోండి. ఎంతవరకు వేయించుకోవాలంటే మనకి కందిపప్పు కూడా దోరగా అన్నది వేగాలి. సో అప్పుడే మనకి చారు పొడి ఫ్లేవర్ బాగుంటుంది. మనకి చారు మరిగినప్పుడు దాని టేస్ట్ అనేది తెలుస్తుందండి. సో అది కొంచెం నులివెచ్చగా ఉన్నప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కూడా మెత్తగా అనేది పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ rasam పొడి మనం చారు పెట్టినప్పుడే వేసేయాలండి, ఎందుకంటే మరగాలి దాంట్లోనే. దానివల్ల ఏంటంటే మొత్తం ఫ్లేవర్ అంతా కూడా మనకి రసానికి పడుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మరి ఇవాల్టి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను.